మాజీ ఎమ్మెల్సీ రంగారెడ్డి అకాల మరణం తన మనసును తీవ్రంగా కలిచివేసిందని టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. తనతో ముప్పై ఐదేళ్ల పాటు కొనసాగిన అనుబంధం ఎంతో ప్రత్యేకమని, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేశారని మహేష్ కొనియాడారు. మాజీ ఎమ్మెల్సీ మాగం రంగారెడ్డి మృతికి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సంతాపం వ్యక్తం చేశారు. రంగారెడ్డి భౌతిక కాయానికి పూలమాల వేసి నివాళులర్పించి కుటుంబ సభ్యులను మహేష్ కుమార్ గౌడ్ పరామర్శించారు. సంఘటన పట్ల ఆయన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ రంగారెడ్డి అకాల మరణం తన మనసును తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఆయనతో తనకు ముప్పై ఐదేళ్ల కొనసాగిన అనుబంధం ఎంతో ప్రత్యేకం అని తెలిపారు. తొలి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేశారని అన్నారు. యువతను ప్రోత్సహించడంలో ఎప్పుడూ ముందుండేవారని ఆయన తెలిపారు. వివాదాలకు దూరంగా అందరితో సత్సంబంధాలు కొనసాగించిన వ్యక్తి రంగారెడ్డి అని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ఈ అకాల మరణం తమ అందరికీ తీరని లోటని అన్నారు. భగవంతుడు ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నారని పేర్కొన్నారు.